Hi friends, welcome back to Pavani Venkat vlogs. ఇప్పుడే మా డాడీ డ్యూటీకి నుంచి వచ్చిండు. ఏం చేస్తున్నా డాడీ?
డ్యూటీకి వచ్చి ఇప్పుడే.
ఇంకా వర్షం పడుతుంది, ఇప్పుడు ఏం చేసుకుందాం? ఇప్పుడు బయట ఫుల్ వర్షం పడుతుంది, ఏం చేసుకుందాం మరి?
ఏం చేసుకున్నాం? బజ్జీలు చేసుకున్నాం.
బజ్జీలా? సరే ఫ్రెండ్స్, మా మమ్మీ రేపు ఊరికి పోతుందంట, ఇంకో పువ్వులు అల్లుకుంటుంది.
ఊరికి పోతుందంట, నువ్వు పోవా? ఇద్దరం పోతా.
ఫ్రెండ్స్, మా మమ్మీ రేపు ఊరికి పోతుందంట, ఇంకో పువ్వులు అల్లుతున్నది చెట్లకించి పువ్వులు తీసుకొచ్చి.
మళ్ళీ అట్లెందుకు
ఇద్దరం పోతాం ఫ్రెండ్స్.
ఏడికి?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి
నువ్వే పో, నేను రాను.
ఇద్దరం పోదాం.
ఇంకో పువ్వులు అల్లుతున్నది.
ఫోన్ ఎందుకు ఊపుతున్నావు మమ్మీ?
మమ్మీ పువ్వులు అల్లుతున్నావా? మా మమ్మీ పువ్వులు అల్లుతుంది ఫ్రెండ్స్, రేపు ఊరికి పోతుందంట.
మంచిగా చెప్పు.
ఊరికి పోతుందంట, నువ్వు ఊరుకోవా ఫ్రెండ్స్?
నేను
రేపు ఊరికోతారు అయితే
పోతున్నాం.
బయటికి రా మమ్మీ. చెప్పు,
Hi friends, Pavani Venkat vlogs.
రేపు ఏడుకోతున్నావు?
రేపు ఊరికోతున్నాం.
ఎందుకు పోతున్నావు?
బర్త్డే.
ఎవరు పడుతురే?
పెద్దన్న మన్మంది బర్త్డే.
మీ పెద్దన్న
మన్మంది బర్త్డే.
మంచిగా వెళ్తున్నావు. దా
దామా మీద కూర్చుందా?
దా మమ్మీ. ఎవరిని ఊరికంటే భయపడుతుంది నాకు అర్థం కాదు.
ఇల్లు ఇడిచిపెడదు
ఊరికంటే అందరు మంచిగా ఉరుకుతారు, ఈమె ఊరికంటే భయం అవుతుంది ఎందుకో.
అని తీస్తావా?
అవార్డ్ అవార్డ్ అవార్డ్
సామాన్ తెస్తున్నావు నాయన? ఏం సామాన్ తెచ్చినావు నాయన?
పెళ్లి సామాన్.
ఏమేమి సామాన్ తెచ్చిండు మా పోరగాడు? ఏమేమి సామాన్ తెచ్చిండు ఏమో చూడాలి. వీడియో ఏం పెడతామంటే ఇది దాచుకుంటుంది. మేకప్ వేసుకుని వీడియో తీస్తారా?
నేను చికెన్ తెచ్చుకుంటున్నా ఇప్పుడు.
దుకాణం పెట్టుకో.
నేను చికెన్ తెచ్చుకుంటున్నా.
మేము బజ్జీలు వేసుకుంటున్నాం, తెచ్చుకపో.
నేను చికెన్ తెచ్చుకుంటా. తెచ్చుకుంటా.
ఇలా ఏ వారం?
బుధవారం.
ఇలా బుధవారం.
అందుకే తెచ్చుకుంటా అంటున్నా. రేపైతే గురువారం మీదికి ఆంజనేయ హనుమాన్ జయంతి.
రేపు హనుమాన్ జయంతి.
అవును అవును
రేపు హనుమాన్ జయంతి.
రెండుసార్లు వస్తుంది కదా, ఒకసారి అయిపోయింది.
అవునండి, అవును అవును.
ఏ జూన్ 2 తారీఖు వస్తుంది కదా హనుమాన్ జయంతి.
నాకు వచ్చినప్పుడు చేసుకుంటా.
ఏం చేస్తున్నావు మమ్మీ? ఏం చదువుతున్నావు?
తినేటి ఏమైనా తెచ్చిండా అని లెంకుతుండు.
తినేటియా?
ఏమున్నాయి?
నేను ఎప్పుడు నన్ను
ఏంది మమ్మీ, ఏమైంది? ఎప్పుడు చూసినా నిన్నే తీస్తున్నా. ఈయనేమో లెక్కలు చేస్తున్నాడు.
మీ దగ్గరికి ఎన్ని వసూలు చేయాలని.
పో పో పో, ఫస్ట్ బజ్జీలు అయిపో. పో మమ్మీ. నువ్వు కాదు బజ్జీ.
సబ్బులు సరుకులు
ఇగో
ఏ రేపు ఊరికి కోరిక నా దండ?
దండగారే అది.
మెడలు వేసుకొని తిరగనీకే
దండ కాదా?
మా చెట్లే,
దండ కాదు.
ఎవరి చెట్లు?
మా చెట్లే,
మా చెట్లు అయ్యి, మా చెట్టు కాసినాయి అనాలి.
మా చెట్టు కాసినాయి, మా చెట్టు పూసిన పువ్వులు ఇవి.
ఆటోమేటిక్ పూసినాయా అవి?
నువ్వు మంచిగా మాట్లాడు మమ్మీ. వంకర టింకర ఏంది నాకు అర్థం కాదు.
కాసినాయి కాబట్టి మా చెట్టు పూసిన పువ్వులు.
వాయిస్ కొత్తగా
మెల్లగానే వస్తుందా?
మంచిగా నేను వస్తుంది.
ఉంది కదా.
వీళ్ళు సామాన్ అంతా సదురుతురు, అంత కోతి పోరలు కోతి
ఏం ఏం లేవు తిండికి.
ఏ పిచ్చి పిచ్చి చేయకు మమ్మీ.
ఏ చిట్టోడు పిచ్చి పిచ్చిగా అవో చూడు.
మొత్తం దుకాణం అంతా పెట్టుకురు బయట. నీకు బజ్జీలు అయిపో మమ్మీ అంటే అంతా దుకాణం.
ఓ అయ్యా బజ్జీలయ్యా, బజ్జీలు బజ్జీలు పట్టుకో, బజ్జీలు తినేస్తాను చెప్పినా.
ఏ నువ్వన్న అయిపో అయిపో అయిపో.
మళ్ళీ ఇదే బ్రష్,
బయట వర్షం పడుతుంది, పో కొంచెం బజ్జీలు అయిపో.
నువ్వు మెడలకే దిగి ఫస్ట్ అది దండ వేసుకున్నట్టు వేసుకున్నావు మంచిగా.
మళ్ళీ రేపు పెట్టారు ఊరిపోతారు.
ఊరుకోతే వేయాలనా?
పో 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 పో
మళ్ళీ ఇదే బ్రష్.
పో.
వేరే బ్రష్ తేవచ్చుగా.
కొంచెం గరం గరం వర్షం పడుతుంది.
చల్ల చల్ల నీళ్ళు
చల్ల చల్లగాని కాదు మమ్మీ, బజ్జీలు వేసుకుంటే మంచిగా ఉంటుంది.
దోమలు వస్తున్నాయంటే మా అక్క తీసి పెట్టిర్రు.
ఒక్కటి గుట్టు ఉండదు
ఏమైంది?
తినేటిది, ఒకటి గిట్టు ఉండదు ఇంట్లో. ఇప్పుడు
తెచ్చినప్పుడు తిన్నప్పుడు
తెచ్చినప్పుడు
తిన్నప్పుడు మాకే ఉండదు.
ఇవన్నీ గివే ఇంట్లో చేసుకునేటివి పట్టుకొని వస్తారు.
బాయ్. Good evening friends.
వాళ్ళు ఏం కనబడే ఫ్రెండ్స్, ఎంత చూపించినా.
మొత్తం అంతా సామాన్ అంతా తెచ్చిన, మొత్తం లిస్ట్ మొత్తం
సంవత్సరం దాకా ఇవే సరిపెట్టుకుంటే సంవత్సరం దాకా కాదు.
పైసలు కట్టేసి తెచ్చిన మొత్తం.
ఇవి పెయ్యికి,
ఇది బట్టలకి.
ఇవి జుట్టుకి.
నేను మామూలుగా టెంపరీ తెచ్చిన అనుకుంటా.
అన్నం ఉంది, ఇక మళ్ళా అరే ఒక చాక్ పీస్ రాసేది ఉందిరా, మర్చిపోయినాం.
బిల్ ఎంత తెలుసా? 2822 రూపాయలు. నేను కట్టింది ఎంత? 3800. కట్టిన బిల్లుకు న్యాయం చేసిన.
ఇంకా 34 రూపాయలు పెట్టి ఏమైనా పట్టుకొచ్చిందా?
అవి కట్ చేయి మమ్మీ.
పెడతా.
కట్ చేసి పెట్టేసి.
అరే నీకేం చెప్పినా
5 రాసుకున్నావు.
నాలుగే రాసింది, 5, కానీ నేను తెచ్చింది 4.
ఏయ్ 5
ఆ సబ్బులు 6 రాసిన, కానీ 5 తెచ్చింది 5.
4 ఉన్నాయి.
ఎవరు రాసినా మమ్మీ
ఇవి 6 ఉన్నాయి కానీ 4 ఉన్నాయి.
కందిపప్పు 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 ఏది?
తెలవు.
తెచ్చుకుపోయినావు కందిపప్పు. కారపొడి,
అది కిలో ప్యాకెటా? హాఫ్ కేజీ హాఫ్ కేజీ
చింతపండు చింతపండు అది బ్లూ కలర్, పసుపు, జీలకర్ర
నూనె ప్యాకెట్ ఇంకొకటి రాలేదు,
జీలకర్ర జీలకర్ర,
ఎక్కువైంది.
ఉప్పు 1 2 రాసుకున్నా, చూసుకున్నా.
అంటే మొత్తం రాసుకోలేవు లిస్టు.
అదే అన్నున్నాయా
మరి ఒకటి తక్కువ ఎట్లా వస్తుంది?
ఇగో ఇది ఒకటి లేదు, ఇది ఒకటి లేదు.
కావాలనే తెచ్చిన. ఇవి 5 ఇవి 5 రాసుకున్నా, కానీ తెచ్చింది 4. 5 తెచ్చు తెస్తాం.
చికెన్ తెస్తారా నిజంగా? మరి ఆ ప్యాకెట్
పల్లీలు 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 తర్వాత కొబ్బరి నూనె మీరా? Okay right. Exo
ఏంటిది అది? మిక్చరా?
మీకు ఇష్టమా?
తింటారా అమ్మాయి?
నేను ఆల్రెడీ
ఖర్జూరేనా? మరి నాకు కావాలి.
ఎక్సో సాల్ట్, పీతాంబరం
ఆహా, మొన్న ఓడి బియ్యం లేదా?
పీతాంబరం, అగరబత్తి, పామాయిల్ 2 1 2 నూనె బ్యాగ్, సంతూర్,
ఏ తెస్తా అంటే ఇప్పుడు చాక్ పీసే మర్చిపోయినా.
ఎక్సో డబ్బులు 5.
తెస్తారా చికెన్?
పైసలు
పైసలు లేకపోతే రానిస్తావా?
ఇది మరి పైసా రెండే తేవాలా? ఏసారు నువ్వు ఈ పైసలు?
ఇస్తారా బాబా? ఫస్ట్ లేవు లేవు ఫస్ట్
ఇయ్యు పైసలు ఇయ్యు. ఫోన్పే కొడతావా? ఏటీఎం కార్డు ఇస్తావా? చెక్ ఇస్తా.
ఇస్తా,
ఇయ్యు. చెక్ ఇస్తే అన్ని చెక్ ఇస్తా. ఆడ తీసుకపోయి బ్యాంక్లో చుట్టూ
చెక్ రాసిస్తా, తీసుకో.
ఎంత? 50 రూపాయలా? 150 రూపాయలు దగ్గర ఉండి అమ్మ
ఓ ఫస్ట్ చికెన్
ఇయ్యు పోతా.
నీ దగ్గర ఉన్నాయి కదా,
దగ్గర లేవు, నా దగ్గర ఉన్నాయని 4000 సామాన్లు అంతా.
అమ్మేసా తీసుకో.
ఓ
అమ్మ
అమ్మ దగ్గర ఇప్పించు, అమ్మ దగ్గర ఇప్పించుకుందే పో. నువ్వు పంపి. మా ఇంట్లో చీకటి వస్తుందా?
నీకు బాగానే చీకటి వస్తుంది.
టెంట్ హౌస్లో 4 లైట్లు బుక్ చేస్తా.
ఒక ఛార్జింగ్ లైట్ తెచ్చేది ఉంది రా నీకు.
ఆడవాడు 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 పెట్టుకో.
శివా, ఇప్పుడు ఛార్జింగ్ లైట్ తెచ్చేది ఉంది.
ఏడా
మా బిడ్డకు చికెన్ తెచ్చినప్పుడల్లా చికెన్ తిను మమ్మీ అంటే, చికెన్ వద్దు నాకు, చికెన్ వద్దు, భయం అవుతుంది, నాకేదో నిప్పి, నాకేదో నిప్పి టిఫిన్ ఇప్పిస్తారా నాకు, టిఫిన్ ఇప్పిస్తారా నాకు? ఏం టిఫిన్ కావాలంటే
రికార్డ్ చేయలేము నాకు తెలిసినంత వరకు అయితే.
చెప్పు.
ఏం టిఫిన్ తెచ్చినా మేము? పునుగులా? పునుగులు తెచ్చినట.
సరే.
సరే, చికెన్ కరుస్తుందా? కరుస్తా. గిట్లున్నది,
అన్నం వండలేవా?
గిట్లుంటుంది మీ పరిస్థితి కదా. చికెన్ తినమంటే టిఫిన్ కావాలి, పునుగులు కావాలి, లేకపోతే నాకేమన్నా ఇప్పిండి, నా వంతు నాకు. చికెన్ కరుస్తుంది, కరుస్తుంది. ఏం చేస్తున్నావు?
ఆగు.
అన్నమైందా? కూర ఒకటైతే అయిపోయినా? ఓకే,
రేపు పోతున్నావు నువ్వు కూడా ఊరికి?
మంచిగా
మంచిగానే వస్తుంది. కానీ లైటింగ్ మంచిగుంది ఇలా. గనలే లైటింగ్ మంచుకోలే ఆ రూమ్లో.
ఒక్కటి లాస్ట్ నాలుగు ఇచ్చినావు. ఒకటో ఒకటి. నేను నీకు మొన్న టిఫిన్ తీసుకున్నప్పుడు నీ ప్లేట్ తెచ్చినప్పుడు నా దగ్గర సగం ఇచ్చిన గుర్తుందా? ఒక్కటే ఒక్కటే పెట్టిన, ఒక్కటే ఒకటి, ఒక్కటే మళ్ళీ అడుగా, ఒకటే ఒకటి, ఒకటే ఒకటే. పొద్దున నేను మొత్తం దోశ
తినలే మమ్మీ. అటు పక్క ఇటు పక్క ముద్ద ముద్ద తిన్నాను.
మొత్తం మొత్తం అంటే నేను ఆరు పక్కన పక్క మధ్యలో ఇంట్లో ఉంటున్నావు.
చెప్పు, డబ్బు చెప్పు.
ఇప్పుడు చికెన్ తెచ్చుకున్నారు మంచిగా, ఇప్పుడు తింటున్నారు ఫ్రెండ్స్. ఇగో
మంచిగానా? నేను వద్దనమ్మా, నువ్వు కూడా తినదావా?
చికెన్ మంచిగా.
తిందా?
తినుదావా నువ్వు కూడా?
నాకొద్దు.
నువ్వు తినవని తింటున్నావు మంచిగా అంటావు.
మరి
ఇదేంది నిమ్మకాయ?
మన మంచిగా పడుతుంది.
తింటున్నావా అమ్మ? ఎట్లా కూర?
సూపర్.
సూపర్.
నువ్వు ఇంకా తినకూడదు, తినలేవు, సూపర్ అంట.
తిన్నాక మాట్లాడు.
సూపర్.
నిజం చెప్తున్నా అబద్ధం చెప్తున్నా ఇప్పుడు?
ఇదే చెప్తున్నా, మంచిగా. సూపర్. మా ఇంట్లో పొద్దుటి పూటనే నేను డ్యూటీలో మాత్రం తింటా, వీళ్ళందరూ సపరేట్. డ్యూటీ టైం అవుతుంటుంది కాబట్టి మధ్యాహ్నము నేను డ్యూటీలో ఉంటా, నైట్కి మాత్రం అందరం కలిసి తింటాం. ఇది మాత్రం హ్యాపీ. ఓకే.
అన్న మంచిగుందా అన్న?
మంచిగా
ఏ? నిజం చెప్పు ఇప్పుడు.
మంచిగా ఉంది. చికెన్ కాబట్టి మంచిగా ఉంటుంది. మంచిగా ఉంది, మంచిగా ఉంది.
ఇగో అన్నం తినమంటే ఆటలు ఆడుతున్నాడు.
ఇది అన్నం కదా మమ్మీ.
వాళ్ళంతా వాళ్ళు తింటూనే ఉన్నారు డబ్బా డబ్బా.
ఫ్రెండ్స్, నేను మెకానిక్ వర్క్ చేస్తా. మా బిడ్డ కూడా మెకానిక్, మొత్తం రిమోట్లు మొత్తం మెకానిక్ చేస్తుంది. మెకానిక్ బిడ్డే మెకానికే. రిపేర్ చేస్తున్నావా?
2-3 సార్లు ఖరాబ్ అయితే ఆమెనే చేసింది.
2-3 సార్లు ఖరాబ్ అయితే కూడా రిపేర్ చేసిందంట, గ్రేటే.
మధ్యాహ్నం మధ్యాహ్నం కూడా బంద్ చేయవు.
నేనేమన్నా రిపేర్లు అయితే మా ఇంట్లో మొత్తం అన్నీ నేనే రిపేర్ చేసుకుంటా. ఇప్పుడు మా బిడ్డ కూడా మంచిగా రిపేర్ చేస్తుందని. మెకానిక్ కూతురు మెకానిక్, మెకానిక్ బిడ్డే మెకానికే కదా. మంచిగా చేస్తున్నావు మమ్మీ, బాగా నేర్చుకున్నావు.
ఇప్పుడు రిమోట్లు తేవాలంటే మీరు తేలేరు. 5-6 నెలల నుంచి ఆమె రిపేర్ చేసుకుంటే అదే కంటిన్యూ చేస్తుంది.
మంచిగా చేస్తున్నావు. చేయనీకి వస్తుందా మరి?
చేసిన మస్తు సార్ల.
మస్తు సార్లు ఫిట్ చేసినావా?
ఫిట్ చేసింది, పని చేసినవి కూడా.
అవునా, పని చేస్తున్నావా మరి? గ్రేటే.
6 నెలలకి ఎక్కువ ఆమె రిపేర్లు చేయబట్టి.
నాకు తెలియదు ఇంతవరకు. నువ్వు రిమోట్లు కూడా నేర్చుకున్నావా?